ఈ ఐదవ అధ్యాయంలోని రెండు మూడు మనం చదివినటువంటి ఆ వచనాలు మీకు తెలియపరిచేటువంటి ప్రయత్నం చేస్తా. షూలమ్మితి ఒక గదిలో ఉంది, మీకు అక్కడ రాయబడుతూ ఉంది రెండవ వచనంలో, నిద్రించి తినే కానీ, అంటే నిద్రపోయిందా నిద్రపోలేదా? మీ భర్త కానీ మీ రిలేటివ్స్ కానీ వస్తారని చెప్పారనుకోండి అమ్మా, నిద్రపోతారు, తలుపు కడుతున్నాడేమో, వచ్చేసినట్టున్నాడు, చెప్పు సౌండ్ వినిపిస్తుంది, బండి సౌండ్, నిద్రపోతామే. కానీ మనసంతా వచ్చే ఆయన మీద ఎలా ఉంటుందో ఈ షూలమ్మితి కూడా అంతే. షూలమ్మితి ఇప్పుడు ఎక్కడ ఉందంటే అమ్మ, ఆ గది సామాన్యమైనటువంటి గది కాదు. యెరూషలేములో సొలొమోను తనకంటూ ప్రత్యేకముగా ఏర్పాటు చేసుకున్నటువంటి గదిలో షూలమ్మితి ఉంది. అందుకని కొంచెం వెనక్కి వెళ్దాం. ఇంతకీ షూలమ్మితి ఎవరు? అసలు షూలమ్మితి ఎవరు? అంతకుముందు ఆమె యొక్క జీవితం ఎలాంటిది? అంతకుముందు షూలమ్మితి ఎవరు అంటే మొదటి అధ్యాయంలోనికి రండి ఒకసారి, అంటే పరమగీతము గ్రంథము మొదటి అధ్యాయము, ఆమె ఎటువంటిది అంటే ఐదవ వచనంలో ఉంటుంది, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను. ఆమె యొక్క జీవితం గురించి తనే చెప్తున్న మాట, నేను ఎటువంటి దాన్ని అంటే నల్లదాన్ని, నేను నల్లగా ఉన్నాను. కొంతమంది నల్లగా ఉన్న చోట కళతో ఉంటారు అమ్మ, కొంతమంది తెల్లగా ఉన్నా సరే వాళ్ళ కళ ఉండదు. మీరు వందనాలు. ఈమె నల్లగానే ఉంది, కానీ ఆమె చెప్తుంది నేను నల్లగా ఉన్నా నేను ఎలాంటిదాన్ని అంటమ్మా, సౌందర్యవంతురాలను అని చెప్తా ఉండేది. ఈమె నల్లగా ఎందుకు అయిందంటే దానికి కారణం కూడా తనే చెప్తుంది. ఏంటి ఆమె నల్లగా ఉండడం గల కారణం ఏమిటంటే ఆరో వచనం చూడండి, నల్లని దానినని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. ఏంటమ్మా, ఎండ వెళ్ళటం వల్ల ఆమె ముఖం ఏమైపోయిందంటే కొంచెం షేడ్ వచ్చేసింది అంతే. షూలమ్మితి ఏం పని చేసింది అంటే ప్రతిదానికి అలా చూస్తారేంట్రా మీరు? ఆమె ఏం చేసింది అంటే కింద కనపడుతుంది, నన్ను ద్రాక్ష తోటకు కావలిగత్తిగా ఉంచారు. ఈ ద్రాక్ష తోటకు ఆమె కాపు కాయటం వల్ల ఇక అక్కడ టెంట్ అనేది ఏమి ఉండదు, ఇక సరైనటువంటి నీడ కూడా ఉండదు అసలు. అది కొండ ప్రాంతం కాబట్టి అమ్మ కొంచెం ఎండ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే పూర్తిగా ఆమెకు సరైనటువంటి నీడ లేక ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఎండలోనే ఉంది. ఇంతకీ ఆ తోట ఎవరిదనుకున్నారు?
వాళ్ళ సహోదరుడిది, అంటే వాళ్ళదే. ఇంతకా ఆ పొలం ఎవరిదనుకున్నారు? ఇన్ని క్వశ్చన్లు ఎందుకండి మాకు? ఆ పొలం ఎవరిదనుకున్నారు? సొలొమోనుదే. ఎనిమిదో అధ్యాయంలోనికి వెళ్ళండి. ఎనిమిదో అధ్యాయంలో పదకొండవ వచనంరా, సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు. ఏంటమ్మా? సొలొమోనుకి ఒక ద్రాక్షావనము కలదు, అతడు దానిని కాపులకిచ్చెను, దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపములు తేవలెను, నా ద్రాక్షావనము నా వశమున ఉన్నది అని చెప్తూ ఉంది. కిందకి వెళ్తే దాని రూపాయలు కూడా నాకే ఇవ్వాలని చెప్తూ ఉంది. అర్థమైందమ్మా? ఈ తోట సొలొమోనిది. సొలొమోను కవులకి ఇస్తానని చెప్తే ఈ తోటను షూలమ్మితి యొక్క సహోదరులు కవులకు తీసుకున్నారు. కవులకు తీసుకున్నటువంటి ఈ తోటను ఈ ఎండలో కష్టపడి తోటను కాస్తూ ఉంది. ప్రైజ్ హల్లెలూయా. ఇది షూలమ్మితి యొక్క బ్యాక్గ్రౌండ్. అర్థమైంది కదమ్మా? ఆమె స్థితి ఎలాంటిదంటే మనలాంటి స్థితి. అంతేగా, మన పొద్దున్న లేచి పనికి వెళ్ళాల్సిన వాళ్ళమే కదా, కష్టపడాల్సిన వాళ్ళమే కదా. మా షేడ్ అయిపోతాను, తగ్గిపోతుంది అంటే కుదరదు కదా. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళ పని చేసుకుంటారు. మనలాగానే షూలమ్మితి కూడా పనిచేసుకుంటుంది. తన పొలము ఎలా ఉంటుందో అని కవులకిచ్చిన కొంతమంది రైతులు పొలం దగ్గరకు వస్తారు కదా, అలాగే సొలొమోను నా పొలాన్ని కవులకిచ్చాను కదా, నా పొలం ఎలా ఉందో చూద్దామని పొలం దగ్గరికి వస్తే ఎవరు తారసపడ్డారు అంటే కావలి కాస్తున్నటువంటి షూలమ్మితి తారసపడింది. మీకు ఇక్కడ ఒక సందర్భం గుర్తు రావాలి, రూతు బోయాజు సందర్భము. ఏమా, రూతు బోయాజు సందర్భంలో రూతు బోయాజు దగ్గరికి వెళ్ళినప్పుడు బోయాజు ఏ విధంగా ఆమె ఎడల దయ కలిగి అమ్మా కొన్ని పరిస్థితులకు కూడా వెళ్తూ చివరికి రూతుని వివాహం చేసుకుని అమ్మ యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడో, సేమ్ యాజ్ it ఈజ్గా పొలములో ఉన్నటువంటి షూలమ్మితిని సొలొమోను చూసి, అయ్యో ఇంత అందంగా ఉంది, రెండు ఇంత కష్టపడుతుంది, ఇంత గుణవతి కలిగినదే, ఈమె ఉండవలసింది తోటలో కాదు, ఎక్కడా? అంతఃపురంలో. ప్రైజ్ హల్లెలూయా. ఎంత ధన్యతమ్మా, కూలి పని చేసుకున్నటువంటి ఈమె అంతఃపురంలోని రాణిగా వెళ్ళిందంటే అబ్బా. ఈ ధన్యతను బట్టి షూలమ్మితి ఏం చేయాలంటే సంతోషపడాలి. స్థాయి లేకపోయినా నిన్ను నన్ను ఎక్కడ చేర్చాడు తెలుసమ్మా? దేవుని యొక్క సన్నిధికి చేర్చారు. పనికిరాని పాత్ర మనము అన్న రక్తము చేత నిన్ను నన్ను కడిగి అమ్మా పాపిగా ఉండవలసిన నిన్ను ఎలా చేసుకున్నాడో తెలుసమ్మా? తన కుమారులుగా. ఎలాగమ్మా? తన కుమారులుగా చేసుకున్నాడు. తన హక్కున నిన్ను నన్ను చేర్చుకున్నాడు. రక్షణ అనేటువంటి భాగ్యాన్ని నీకు ఇచ్చాడు. బాప్తిస్మపు అనుభవం కూడా నిన్ను నడిపించాడు. ఒకసారి యెషయా గ్రంథంలోనికి చూద్దాం, అరవై ఒకటవ అధ్యాయము పదో వచనం ఒకసారి చూడండి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్ట. అమ్మ ఎంత గొప్ప ధన్యత దేవుడు ఇచ్చాడమ్మా మనకి. దేవుడు మనల్ని అందరినీ వెదికి రక్షించి నీ పైన అమ్మ ఆ పాపపు మాలిన్యమంతా తీసివేసి ఏ వస్త్రాన్ని ధరింపజేశాడమ్మా? అమ్మ రక్షణ అనే వస్త్రాన్ని, నీతి అనేటువంటి వస్త్రాన్ని ధరింపచేశాడు. ప్రైజ్ హల్లెలూయా. షూలమ్మితి అప్పుడు కాపరిగా ఉండి సరైనటువంటి వస్త్రాలు లేనటువంటి షూలమ్మితి ఇప్పుడు ఎక్కడుందమ్మా? బా అంతఃపురంలో ఉంది. రాణి ఎలా రెడీ అవుతుందమ్మా? అంత చక్కగా రెడీ అయ్యింది. ఆమె కూడా ఎప్పుడు అనుకుని ఉండొద్దు అంత భాగ్యము తనకు కలుగుతుందని. మనం కూడా అనుకుని ఉండము అంత భాగ్యము, అంత ధన్యత మనం కలిగి ఉంటాము అని. షూలమ్మితి అంతఃపురంలోనికి వెళ్ళింది. అంతఃపురంలో తన యొక్క రాజును జ్ఞాపకం చేసుకుంటూ రాజును సేవిస్తూ చక్కగా గడపాలి షూలమ్మితి. రాజు ఎప్పుడు అంతఃపురంలోనికి వస్తాడా అని వేచి చూసే విధంగా ఉండాలి షూలమ్మితి. నా రాజు నా మందిరంలోకి రాగానే, నా అంతఃపురంలోనికి రాగానే, నా గదిలోనికి రాగానే నా రాజును అమ్మ చక్కటి జటమాంసి తేనెతోను, చక్కటి సుగంధ ద్రవ్యములతోను, చక్కటి పరిమళ ద్రవ్యములతోను నా రాజును ఆహ్లాదభరితముగా చేయాలి అనేటువంటి ఆలోచన నిత్యము రాజు గురించినటువంటి ఆలోచనే తన మదిలో ఉండాలి. మనకి ఎలా ఉండాలి అంటే దేవుడు చెప్తూ ఉన్నాడు. దరిదాపుగా ఒకసారి చూద్దాము, లూకాసువార్తలోనే పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం.
తన ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అత- అతనికి తలుపు తీయుటకు
తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె.
అతడు ఎప్పుడు వచ్చునో అతని కొరకు ఎదురు చూచు
అమ్మా నువ్వు ఎలా ఉండాలి? రక్షణ పొందిన తర్వాత, దేవుని యొక్క కుమారునిగా కుమార్తెగా అంగీకరింపబడిన తర్వాత నా దేవుడు ఎప్పుడు తలుపు తెరుస్తాడా అని అమ్మా ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూసేటువంటి స్త్రీగానే ఉండాలి. యేసు ప్రభు గారు ఒక మాట చెప్తారు ఉంటారు, తలుపు యొద్ద ఉండి నేను తట్టుచున్నాను, ఎవడైతే తలుపు తీస్తాడో నేను అతనితో ఉండి ఉండి ఏం చేస్తాడమ్మా? విందు, చక్కటి కమ్మటి భోజనం చేస్తాడంట. మరి నువ్వు ఆయన ఎప్పుడు తలుపు తీస్తాడో అని, ఆయన ఎప్పుడు తలుపు తడతాడో అని ఎదురు చూస్తూ ఉన్నావమ్మా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కాపరికున్నటువంటి షూలమ్మితి అంతఃపురంలోనికి వెళ్ళింది. అంతఃపురంలోనికి వెళ్ళినటువంటి షూలమ్మితి ఇప్పటి వరకు రాజును కనుగొనలేదు. జస్ట్ చెప్పాడు షూలమ్మితిని అంతఃపురంలోకి తీసుకువెళ్ళండి అని. అంతఃపురంలోకి తీసుకువెళ్ళారు. ఆమెకంటూ ఒక చక్కటి గదిని ఇచ్చారు. గదిలో కూర్చుంది. ఇప్పుడు తను చేయవలసిన పని ఏంటంటే, నా రాజు ఎప్పుడు వస్తాడా, నా రాజు ఎప్పుడు తలుపు తడతాడా, నేనెప్పుడు తలుపు తీస్తానా. చక్కగా రెడీ అయిపోయాడమ్మా. ఎంత చక్కగా రెడీ అయిపోయాడు, మంచిగా రెడీ అయిపోయాడు, సమృద్ధిగా తిన్నాడు, చక్కగా సెంటు ఆ పెర్ఫ్యూమ్ అనేది కొట్టుకున్నాడు. ఇప్పటి వరకు నా రాణి నేను చూడలేదు కదా, నా రాణి ఎలా ఉందో ఒకసారి చూద్దాము అని ఆమె కోసం వచ్చేటువంటి ఈ ప్రయాణంలో నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. వచ్చేటువంటి క్రమంలో మంచుగంట మొత్తం తడిసి ముద్దయిపోయాడంట. ఎంత ఆశతో వచ్చాడు. తడిసిపోయినటువంటి ఆ రాజు అంతఃపురం దగ్గరకు వచ్చి తలుపు తడతా ఉన్నాడు. అమ్మ రాణి ఏం చేయాలి? అసలు ఒక్కసారి టింగుమని సౌండ్ అని పడగానే ఏం చేయాలి? టంగుని తలుపు తీయాలి. మరి ఆ తోటలో ఉన్నప్పుడు ఒక్క పెట్టెలు రాళ్ళనిచ్చేదమ్మా, అసలు నుచ్చిన కింద కానీ లేదు కదా మా తల్లి వందనాలు. ఎక్కడ తన సొమ్ము పోద్దామునని అసలు అలాగ ఎండలో ఆడోళ్ళు ఎండలోకి వెళ్ళాలని కొంచెం కష్టపడతారు, కొంచెం బాధపడతారు, కొంచెం ఇబ్బంది పడతారు, ఏదో ఒకటి టోపీ ఏదో ఒకటి పెట్టుకుంటారు. అసలు నా ద్రాక్ష తోటలో ఒక్క గెల కూడా రాలకూడదని ఎంత కరుడు కట్టిన విగ్రహంలాగా ఉగ్రవాదిలాగా ఆ తోట కాపు కాసింది. ప్రమోషన్ వచ్చి అంతఃపురంలోకి వెళ్తే రాజు తలుపు తడుతూ ఉంటే ఏం చేస్తుంది తెలుసమ్మా? చక్కగా చెప్తుందమ్మా. ఏం చెప్తుంది తెలుసా? నేను వస్త్రమును తీసివేసి తిని నేను మరలా దాన్ని ఏం చేయాలమ్మా? ఏమనే మీరే చెప్పండి ఒక మాట, ఏం చేయాలి? ఆమె స్థితి ఏంటి? ఒక కాపరి రోజు పనికెళ్ళేటువంటి మనలాంటి ఒక స్థితి, మనలాంటి వాళ్ళని ఒక రాజుగా ఒక రాణిగా చేస్తే నువ్వు దానికి అమ్మ ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. అయ్యో నా రాజు వచ్చాడు అని ఉండాలి. ఆయన తలుపు తట్టున్నాడు, తలుపు తడుతున్నా కాదు, ఆ వశంలో మీరు చూడండి అమ్మ తలుపు సందులో నుంచి చేయి పెడతాడంట, అమ్మా నేను వచ్చాను. ఉందమ్మా మాట?
తలుపు సందులలో నా
తలుపు సందులో నుంచి మళ్ళీ ఈ మాట ఆయన చెప్పట్లా, ఈ మాట ఎవరు చెప్తున్నారు? వందనాలు. ఆమె గురించి రాజు ఏమన్నాడు తెలుసా? ఆ పై వచనంలో చూద్దాం చూడండి ఒకసారి. డిస్టర్బ్ చేయడం వల్ల నాకు కొంచెం ఫ్లో మిస్ అయిపోతుందమ్మా. అక్కడ రాయబడిన మాట, నా సహోదరి ఆమె ఎటువంటిదయ్యా అంటే అమ్మా నా పావురమా అంటాడు చూడండి.
ఎవరమ్మేమే? నా పావురమా, నా నిష్కలంక. అసలు ఎంత చక్కటి వర్ణన. ఆమెను ఆయన ఆ రేంజ్లో ఊహించుకున్నాడు. ఎందుకు పావురమా అని సంబోధించాడంటే, పావురం నిద్రపోదు, కళ్ళు తెరిచి అటు చూస్తూ ఉంటుంది. పెట్టలు కొట్టేవాళ్ళు ఉంటారు చూడు, అలా అలానే లోపల ఆ సౌండ్గా ఎగిరిపోతాయి అంతే. చాలా యాక్టివ్గా ఉంటుంది అది. ఈ రాజు అనుకున్నాడు, తోట దగ్గర అంత యాక్టివ్గా ఉంటే నా అంతఃపురానికి ఎంత యాక్టివ్గా ఉంటుందో, అసలు అన్నీ అనగానే వచ్చి పడిపోతాయి అనుకున్నాడు. పాపం మా తల్లి వందనాలు. మనలాగానే తలుపు తడుతున్నాడు, అమ్మా నేను వచ్చానమ్మా, నా తల తడిసిపోయిందమ్మా, నా బట్టలన్నీ తడిసిపోయినాయి అమ్మా, మా తల్లి ఒకసారి తలుపు తీయమమ్మా అంటే లోపలుండి మంచం మీద పడుగునుండి చక్కగా నేను వస్త్రము తీసివేశాను. అసలు అసలు మనిషికి అసలు ఏం చెప్పాలి? వస్త్రం తీసేసింది అనుకోండి, అయినా రాజు లేనప్పుడు ఆయన వస్త్రం తీయవలసిన వస్త్రం ఏమిది? నీకు ఒకసారి వస్త్రం దేవుడు ఇచ్చాడు అంటే, అవ్వాదాముకు ఒకసారి వస్త్రం పోతే అమ్మ దేవుడు ఏం చేశాడు? ఒక బలి అర్పించి ఆ బలి యొక్క చర్మాన్ని తీసి నీ మీద ధరింపజేశాడే. యెషయా గ్రంథంలో మనం అందరూ చదివామే, నువ్వు ఒకసారి పాపుగా ఉన్నావు, ఇప్పుడు పరిశుద్ధులైన తర్వాత నీ మీదకి దేవుడు ఏ వస్త్రాన్ని పెట్టాడంటే రక్షణ అనే వస్త్రాన్ని పెట్టాడు. వన్స్ నువ్వు రక్షణ పొందిన తర్వాత కాలు పీకుతున్నాయి, చేతులు పీకుతున్నాయి, ఈ వస్త్రాన్ని తీసి కొంచెం పక్కన పెడతామంటే కుదరదమ్మా. ఒక్కసారి నువ్వు వస్త్రము ధరించావు అంటే అమ్మా నీవు ఆ వస్త్రాన్ని ఎట్టి పరిస్థితులను తీయకూడదు. ఆమె ఒక కాపురికునామకు ఆ రక్షణ అనేటువంటి వస్త్రాన్ని, ఆ నీతి అనేటువంటి పైబట్టను ధరింపు చేసి అంతఃపురంలో పెడితే ఇప్పుడు ఆమె ఏం చెప్తుందమ్మా? వస్త్రాన్ని వేసాను, దీన్ని ఇప్పుడు నేను మరలా. రెండో సాకి ఏం చెప్తుందమ్మా?
నా పాదములు కడుగొంటిని.
కాళ్ళు కడుక్కుని పడుకుందంట. కాలు మళ్ళీ కింద పెడతా అంట అవుతుందమ్మా. అమ్మ అంతకుముందు ఆమె ఎక్కడుంది? ద్రాక్ష తోట. అమ్మా ద్రాక్ష తోట పనిచేసే వాళ్ళు, పొలం పనులకి వాళ్ళు మేము చెప్పులు వేసుకుని వెళ్తామమ్మా. అమ్మా ఏ పనికి వెళ్ళా మనం చెప్పులు వేసుకెళ్ళాం. అలాంటి పరిస్థితుల్లో పనిచేసిన ఈమె మా తల్లి ఏం చెప్తుంది? కాళ్ళు కడుక్కుని చక్కగా పడుకున్నాను, మళ్ళీ కాలు కింద పడితే ఏమైపోతుంది? అంతఃపురంలో మురికైపోద్దమ్మా. అసలు నాకు అసలు అర్థం కావట్లేదు అసలు అన్నమాట. అంతఃపురం పండులాగా ఉంటుంది, కాలు కింద పెడతా మురికైపోద్దంట, నేను తలుపు తీయలేను అంటుంది. ఈరోజు నేను నవ్వుతా చెప్తున్నాను కానీ మనలో చాలామంది ఇలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు. పాపులమైనటువంటి మనల్ని, అమ్మ ఎందుకు పనికిరానటువంటి మనల్ని దేవుడు ప్రేమించి వెలైనటువంటి తన రక్తాన్ని నీ కొరకు వెలకట్టి నీవు మరణించాల్సి ఉండగా, నీవు దెబ్బలు తినాల్సి ఉండగా, నీవు శిక్ష అనుభవించాల్సి ఉండగా, నీ పాపభరితమైనటువంటి శిక్ష అంతా తన మీద వేసుకుని అమ్మ నీ కొరకు ఆయన మరణించి పునరుద్ధానుడై మూడో దినాన్ని లేచి, లేకపోతే ఎవరో చూడలేదు కదా, ఈ రక్షణ అనేటువంటి వస్త్రాన్ని కాసేపు పక్కన పెట్టేసి మనం చేయవలసినటువంటి తప్పుడు పనులన్నీ చేసి మళ్ళీ ఆ వస్త్రం పైన వేసేసుకుందాంలే, ఎవరో చూడట్లేదు కదా. ఈ రోజులో ఎక్కువ మంది క్రైస్తవులు విశ్వాసులు చేసేటువంటి పని ఇదే. ఆమె చెప్తున్నటువంటి మూడో కారణం ఏంటో తెలుసమ్మా? మంచం మీద పడుకుందంట అమ్మ. ఆమె చేతుల నుంచి ఏం జారుతుందో చూడండి ఒకసారి.
నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జటామాంసి గడియల
నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జటామాంసి గడియల మీద స్రవించెను.
గడియల
ఆ మంచం మీద పడుకుందిగా మా తల్లి. అక్కడ ద్రాక్ష తోటలో సరిగ్గా తాగటానికి నీళ్ళు లేకపోయినా దేవుడు తీసుకొచ్చి అంతఃపురంలో పెడతా ఉంటే పడుకునేది కూడా చేతులు కడుక్కుని పడుకోలేదు మా తల్లి. అమ్మ అర్థమవుతుందమ్మా? అట్లా పడుకుని ఉంది, ఆ చేతులు ఆ మంచం ఉంటుంది కదా, ఆ మంచం మీద చేయి పెట్టింది, ఆ చేతుల మీద నుంచి ఆ జటామాంసి ఆ తేనె ఆ తైలం అంట కింద జారుతా ఉంటుందంట. ఎంత భక్తితో ఎంత జాగ్రత్తతో ఆమె జీవితాన్ని నడుపుతుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆమె అలాగూ మీరు ఒక ఉండగలిగితే మిమ్మల్ని దేవుడు ఎక్కడ ఉంచాడు తెలుసమ్మా? అంతఃపురంలో ఉంచాడు. మీ అందరి కొరకు ఆయన ఒక స్థలాన్ని సిద్ధపరిచాడు. మనం ఎక్కడ ఇల్లు కట్టుకోకపోవచ్చు, కానీ అక్కడ పెద్దోడు చిన్నోడు అనేటువంటి భేదాలు ఏముండవు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం ఒకటే. అసలు అక్కడ ఎలా ఉంటుందంటే అమ్మ అమ్మ బంగారముతో ఉంటుందంట. ఫుడ్డు బెడ్ ఇవేమి ఉండదు. ఎప్పుడు అమ్మ ఎక్కడైతే మనం దిగాలుగా ఉంటాం కదా, నీరసంగా ఉంటాం కదా, అక్కడ అలాంటివి ఉండవు. ఎప్పుడు సంతోషంగా ఉండటమే, ఎప్పుడు దేవుని ఆరాధించడమే. అలాంటి అంతఃపురంలో దేవుడు తీసుకెళ్ళాలని చూస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఎక్కడ ఉండి తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే. ఒక అంతఃపురంలో తీసుకెళ్ళిన తర్వాత రాజును చూడనటువంటి ఈ రాణి షూలమ్మితి ఎప్పుడు నా రాజు వస్తాడా, ఎప్పుడు తలుపు తీద్దామని చూడాల్సినటువంటి ఈ రాణి అక్కడ రాజు తడిసిపోయాడు అని, మంచుతో ఉన్నాడు అని, తలుపు తడుతున్నాడని, ఆయన తలుపు తడుతుంటే ఈమెకి ఏం కలుగుతుందంటమ్మ అక్కడ? మా తల్లి వందనాలు జాలేస్తుందంట. మాకు కావాల్సిన జాలి అక్కడ తలుపు తీయటమా? ఆమె చెప్తుంది మళ్ళీ అన్నీ జాలితో ఉందంట. సర్లే చాలా సోపు నుంచి తలుపు తడుతున్నారు కదా అని మెల్లగా చక్క మా తల్లి ఆ పై వస్త్రం తీసుకుని మీదేసుకుని మెల్లగా వెళ్ళి తలుపు తీసేటువంటి ప్రయత్నం చేసిందంట. ఇప్పుడు దాకా తట్టినటువంటి ఆ రాజు ఏం చేశాడు?
వెళ్ళిపోయాడు అంతే. అయ్యో నా రాజు వెళ్ళిపోయాడని షూలమ్మితి ఏం చేస్తుందమ్మా? పరిగెడతం ప్రారంభించింది. పరిగెత్తింది, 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 పరిగెత్తింది. ఎంత చూసినా దొరకట్లం. ఆరవ వచనంలోని చివరి మాట ఉంటుంది, నేను పిలిచినాను అతడు పలుకలేదు అని చెప్తూ ఉంది. ఆయన పిలిచినప్పుడు ఏం చేసింది? పలకలేదు. ఇప్పుడు పరిగెడుతున్నాను కదా, అయ్యా అయ్యా క్షమించయ్యా, ఏదో ఏదో చేశానయ్యా క్షమించని వెనకాలే పరిగెడతా ఉంది. ఎంత అరిసినా ఎంత గోల పెట్టినా ఆయన ఏమన్నాడమ్మా? పలకకుండా వెళ్ళిపోయాడు అంతే. తర్వాత ఏం జరిగిందో తెలుసా? వెతుకుతూ వెతుకుతూ పట్టణాల గుండా రోడ్ల గుండా తిరుగుతూ ఉంటే కావలి వారు ఆమె యొక్క పై వస్త్రమును ఏం చేశారు? దొంగిలించిరి. కావలిగా ఉండాల్సినటువంటి షూలమ్మితి రక్షణ వస్త్రాన్ని ధరింపచేసి అంతఃపురంలో కూర్చోబెడితే దేవునికి సమయం అవలా మరల బయటకు వచ్చింది. కావలి వారు ఏం చేశారు? ఆ రక్షణ వస్త్రాన్ని తీసివేశారు. కేవలం రక్షణ వస్త్రాన్ని తీసివేయటమే కాదు, ఏం చేశారు తెలుసా? ఆమెని కొట్టి గాయపరిచిరి. జాగ్రత్త అమ్మా, దేవుడు మనందరికి అవకాశాన్ని ఇచ్చాడు. అవకాశం వచ్చిన నీవు నేను అవకాశం సద్వినియోగపరచుకోవాలి. దేవుని కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. రహస్యమందున నీ దేవునికి కనిపెట్టి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నా దేవుడు ఎప్పుడు తలుపు తడుతాడా అని ఎదురు చూస్తూ తలుపు తట్టిన వెంటనే తీసేవాడుగా ఉండాలి. అలా కాదు అని అప్పటికప్పుడు నీ వస్త్రాన్ని తీసి పక్కన పెట్టి వేసుకుని తీసుకుని వేసుకుని అలా చేసావు అనుకోమ్మా, జాగ్రత్త, కొట్టి గాయపరుస్తారు. నీ భవిష్యత్తును, నీ వస్త్రాన్ని, నీ జీవితాన్ని దొంగిలిస్తారు. దేవుడు మనకు ఒక స్టేటస్ని ఇచ్చాడు. రాణిగా ఉన్నప్పుడు రాణిగానే ఉండాలి, కాపరిగా ఉన్నప్పుడు నువ్వు కాపరిగా ఉండాలి. ఇప్పుడు నీవు నేను దేవుని యొక్క కుమారులము. దేవుడు ఎలాంటి నైతిక విలువలు కలిగి ఎలాంటి గుణాలు కలిగి ఉన్నాడు, నీవు నేను అలాంటి గుణాలు కలిగి ఉందాం. లేకపోతే నిన్ను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? షూలమ్మితిని నడు బజార్లు ఎలాగ వదిలేశాడో, కొట్టి గాయపరిచిన వస్త్రాన్ని దొంగిలించిన వచ్చాడమ్మా రాలా. నీ పరిస్థితి కూడా అలా అవ్వకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండు. ఆయన కోసం ఎదురు చూసేదానిగా ఉండు. తలుపు తట్టిన వెంటనే తీసే విధంగా ఉండు. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.